ఎస్టీ, ఎస్సీ, A B C D వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో తీర్పును ప్రకటించిన నేపథ్యంలో వర్గీకరణ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వాలు వెసులుబాటు కల్పించినందుకు ఈ కృషికి కారకులైన ఉద్యమ నేత అణగారిన వర్గాల ఆశాజ్యోతి ముప్పై ఏళ్ల నాటి నుండి పట్టువదలని విక్రమార్కుల్లా పోరాడిన ఉద్యమ స్ఫూర్తి ప్రదాత మరో నవయువ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ కూటమి అధినాయకులు భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృతజ్ఞత తెలుపుతూ వీరి ఫ్లెక్సీలను పాలాభిషేకం చేసి కొండ గుంటూరు గ్రామంలో ఫ్లెక్సీలు, డబ్బులు నినాదాలతో భారీ ఊరేగింపు ర్యాలీని కూటమి నేతలు, ఎమ్మార్పీఎస్ నాయకులు నిర్వహించారు. ఈ ర్యాలీలో T D P ward member, M R P S, A P M R P S, N D A కూటమి నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజున విజయం సాధించడం జరిగింది. అంటే ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది అనటానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ దేశంలోనూ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ కుల సంఘాలు కానీ అందరూ కూడా ఎస్సీ వర్గీకరణకి మద్దతు పలికారు, దాన్ని సమర్థించడం జరిగింది. కానీ దీన్ని వ్యతిరేకించినటువంటి జాతి ఏదైనా ఉందంటే ఒక్క జా మాల జాతి మాత్రమే ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించడం జరిగింది. అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల ప్రజలు కూడా, సమాజం కూడా ఈ మాదిగలకు ఎంతగా అండగా నిలబడి మన ఉద్యమాన్ని విజయంలో వాళ్ళ సహాయ సహకారాలు కూడా మనకు అందించడం జరిగింది. కాబట్టి ఈ విజయము మంద మాదిగ జాతి మొత్తానికి కూడా అమరులైనటువంటి ఎవరైతే ఉన్నారో మాదిగలు వాళ్ళకి కూడా మరి అంకితం చేస్తున్నానని చెప్పేసి కృష్ణ మాదిగ గారు తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ ఉద్యమంలో కొండగుంటూరు గ్రామంలో నా మాదిగ సోదరులందరూ కూడా కృష్ణ మాదిగ గారి ఉద్యమం పిలుపు ఏదిస్తే దానికి ఖచ్చితంగా నిలబడి పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే నా కొండగుంటూరు మాదిగ సోదరులు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే కృష్ణ మాదిగ గారు ఏ పిలిపించినా ధర్నా, దివాంచెరిలో ధర్నా జరిగితే ఆ ధర్నాలో కొట్లాట జరిగితే నా గ్రామం నుంచి దాదాపుగా ఐదుగురు మంది కేసులో ఇరుక్కోవడం జరిగింది. నెల రోజులు ఎస్సీ వర్గీకరణ కోసం నెల రోజులు నా గ్రామం నుంచి ఏడుగురు మనుషులు జైల్లో నెల రోజులు ఉండటం జరిగింది. మరి అలాగే కృష్ణ మాదిగ గారి పిలుపుని అందుకుని మేము కూడా కలెక్టరేట్ ధర్నాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దిష్టిబొమ్మ తగలబెడితే మా మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ గ్రామం నుంచి ఇద్దరం మేము ఇప్పటికి కూడా కేసులో వాయిదాలు తిరుగుతూ ఉన్నాం. కాబట్టి కృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో ఆ పిలుపుని తూచా తప్పకుండా పాటించినటువంటి గ్రామం ఏదైనా ఉందంటే అది కొండగుంటూరు గ్రామం. అందుకని చెప్పేసి కొండగుంటూరు మాదిగ సోదరులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా మాదిగ సోదరులందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వర్గీకరణ సాధించామంటే వర్గీకరణ సాధించి మనం నోరు మూసుకుని ఊరుకోవడం కాదు, మన పిల్లల్ని సక్రమైనటువంటి పద్ధతిలో చదివిస్తేనే ఆ వర్గీకరణ యొక్క ఉపయోగం ఉంటుందని చెప్పేసి మాదిగ బిడ్డలందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సోదరులందరూ కూడా నా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
వర్గీకరణ చేస్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఆ విధంగా సుప్రీంకోర్టుకి తెలియజేయడం జరిగింది. ఆయన ఆయన వల్ల మనకి ఈ వర్గీకరణ, ఈ జీవో రావడం జరిగింది. ఆయనకి సభలో మాదిగ తరఫున నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు ఏరుగురు కూడా మేము మాదిగలంతా కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా రఘు మాదిగ గారు మాదిగలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు. ఓకే, జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ.
జై మాదిగ. ఓకే ఓకే, జై మాదిగ.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. కొండగుంటూరు గ్రామ మాదిగ సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈ సందర్భంగా ఈ రోజు ఒక పండగ వాతావరణంలో మన గ్రామం అంతా కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఫోటో పెట్టుకుని మనందరం కూడా తిరగడం జరిగింది. దీనికి యొక్క ముఖ్య కారణం ఏంటంటే మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడవ తారీఖున ఈదుమూడి గ్రామంలో ఒక ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాధించినటువంటి రిజర్వేషన్ ఫలాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాధించినటువంటి రిజర్వేషన్ ఫలాలు యాభై తొమ్మిది కులాలకి చెందవలసిందిగా, అది యాభై కులాలు యాభై తొమ్మిది కులాలకి చెందకుండా ఒక మన సోదర కులమైనటువంటి మాల కులం మాత్రమే నూటికి తొంభై శాతం వాళ్ళు ఈ ఎస్సీ రిజర్వేషన్లు అనుభవిస్తూ ఉన్నారు.
చెయ్యి చెయ్యి.
అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఉద్దేశం, నేను సాధించినటువంటి రిజర్వేషన్లు ఏ అయితే ఉన్నాయో నా వర్గాల ప్రజలందరూ కూడా అందాలనేటువంటి ఉద్దేశంతో అంబేద్కర్ సాధింతే ఇందులో అగ్రభాగం మన సోదరులు మాల సోదరులు అనుభవిస్తూ ఉన్నారు. మందకృష్ణ మాదిగ గారు మాదిగ జాతిలో పుట్టినటువంటి ఆణిముత్యం. ఆయన మాదిగ జాతి గర్వించదగ్గటువంటి వ్యక్తి. ఆయన ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ ఎస్సీ రిజర్వేషన్లో ఏ రకంగా అమలవుతున్నాయి, ఏ కులానికి ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, ఏ కులం ఈ రిజర్వేషన్ అనుభవించాలని లెక్కలు తీయించి చూస్తే మాదిగ మాదిగ ఉపకులాలు కనీసం ఎస్సీ రిజర్వేషన్ల యొక్క ఫలాలు అనుభవించలేదు. ఈ లెక్కలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసి ఉద్యమం చేయటం జరిగింది. ఆ ఉద్యమంలో ఈ తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు ఉన్నటువంటి మాదిగ ప్రజలందరూ కూడా ప్రతి పల్లి నుంచి కూడా ఈ ఉద్యమంలో పాలుపంచుకోవడం జరిగింది. దాదాపుగా ముప్పై సంవత్సరాలు ఈ సుదీర్ఘమైనటువంటి ఉద్యమంలో ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అన్ని అనుభవించి ఈ రోజున విజయం.